ఏపీకి మరో పదిహేనేళ్లు సీఎంగా చంద్రబాబేనని పదే పదే చెబుతున్న JanaSena అధినేత ఉప ముఖ్యమంత్రి PawanKalyan తాను రాష్ట్రంలో ఎలా బలపడుతారు అన్న ప్రశ్నకు సమాధానం దొరికేసింది. టీడీపీకి ఇబ్బంది పెట్టకుండానే తాను ఎదిగే వ్యూహాన్ని జనసేనాని పదును పెడుతున్నట్లు తెలుస్తోంది. ఇంతకు PawanKalyan వ్యూహమేమిటి, JanaSena పార్టీని బలోపేతం చేసేందుకు ఆయన వేస్తున్న వ్యూహాలేమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింత మందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళితే ఏపీలో టీడీపీ కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించి పోటీ చేసిన ఇరవై ఒకటి సీట్లలోనూ సెంట్ పర్సెంట్ స్ట్రైక్ రేటుని సాధించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాన్ ఆఫ్ the మ్యాచ్గా పవన్ నిలిచిన సంగతి తెలిసిందే. JanaSena అధినేతగా పదేళ్ల రాజకీయ ప్రస్థానం తరువాత పవన్ వ్యూహాలు అదుర్స్ అన్నట్లుగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కనిపించింది. తన బలాన్ని గుర్తించి అక్కడ పెంచుకుంటూ తన కార్యక్షేత్రాన్ని ఎక్కడ విస్తరించాలో అక్కడ విస్తరించుకుంటూ ముందుకు సాగడమే జనసేనాని అజెండాగా ఉంది అని అంటున్నారు. ఏపీలో చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు భిన్నమైన తీరులో సాగాయి. YCP పట్ల వెల్లువలా వ్యతిరేకత తీవ్రం కావడంతో ఆఖరుకు రాయలసీమలోనూ ఆ పార్టీకి సీట్లు దక్కలేదు. అయితే ఈ రోజుకీ రాయలసీమలో YCP కి బలం ఉంది. హార్డ్ కోర్ రీజియన్ YCP కి అదేనన్నది రాజకీయ విశ్లేషణ. అదే విధంగా YCP కి సంప్రదాయ ఓటు బ్యాంక్గా ఎస్టీ ఎస్టీలు ఉన్నారు. వీరంతా ఒకప్పుడు కాంగ్రెస్ ఓటు బ్యాంక్గా ఉంటూ వచ్చారు. YCP ఏర్పాటుతో వారిని తన వైపు తిప్పుకుంది. అందుకే ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో అయినా YCP కి నలభై శాతం ఓటు షేర్ దక్కుతోంది అంటే కనుక అది ఈ వర్గాల నుంచి దక్కుతున్న మద్దతుగానే అంతా చూస్తున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ ఓటు బ్యాంక్కి చిల్లు పెట్టడానికి పవన్ పదునైన వ్యూహాన్నే సిద్ధం చేస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. YCP కి ఉన్న ఎస్టీ ఓటు బ్యాంక్ని తన వైపు తిప్పుకుంటే ఏపీలో JanaSena బలం మరింతగా విస్తరించేందుకు అవకాశం ఏర్పడుతుందని ఆయన తలపోస్తున్నారు. అదే సమయంలో ఏపీలో వచ్చే ఎన్నికల్లో మరిన్ని సీట్లు అదనంగా కోరి అందులో కూడా సెంట్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించేందుకు వీలు కలుగుతుందని భావిస్తున్నారు. అందుకే ఆయన తరచూ ఎస్టీ నియోజకవర్గాలలో పర్యటిస్తున్నారు అని అంటున్నారు. ఉప ముఖ్యమంత్రిగా పవన్ బాధ్యతలు తీసుకోగానే పాలకొండ వెళ్లారు. అలాగే పార్వతీపురం వెళ్లారు. ఇక పాడేరులో గత డిసెంబర్లో పర్యటించి రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు.
అలాగే తాజాగా ఆయన రెండు రోజుల పాటు అరకులో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన గిరిజనులతో మమేకం అయ్యారు. సాధారణంగా గిరిజనం తమ వద్దకు వచ్చిన వారిని ఆదరించి గుండెలలో పెట్టుకుంటారు. వారు ఒకసారి అభిమానించారు అంటే అది తిరుగులేనిది. అందుకే జగన్ పట్ల తమ అభిమానాన్ని ప్రతి ఎన్నికల్లో చూపిస్తూ వస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వరుసగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గిరిజనం YCP నే ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా గెలిపించారు. అలాంటి చోట రాజకీయం మార్చాలని పవన్ చూస్తున్నారు. ఇక్కడ పట్టు సాధిస్తే JanaSena బలం పెరుగుతుంది, టీడీపీకి కూడా ఇబ్బంది ఉండదని ఆయన భావిస్తున్నారు. నిజానికి జనసేనకు ఉత్తరాంధ్రాలో చాలా చోట్ల బలం పెరిగే ఛాన్స్ ఉంది. ఆ పార్టీకి బలమైన సామాజిక వర్గం దన్నుగా నిలిచే పరిస్థితి ఉంది. కానీ ఉత్తరాంధ్రలో టీడీపీకి కూడా పట్టు ఉంది. దాంతో టీడీపీకి బలమైన స్థావరాల జోలికి పోకుండా వ్యూహాత్మకంగానే YCP సీట్ల మీదనే ఫోకస్ పెట్టారని అంటున్నారు. అలా తమ బలాన్ని విస్తరించుకునేందుకు YCP నుంచే ఓటు బ్యాంకుకు గండికొట్టే ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఇక ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ రాయలసీమలో సైతం తరచూ పర్యటిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో అక్కడ YCP బలంగా పుంజుకోకుండా ముందుగానే చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారని అంటున్నారు. అక్కడ కూడా బలమైన సామాజిక వర్గం జనసేనకు అండగా నిలుస్తోంది. దాంతో ఆ వర్గం ఆసరాతో వచ్చే ఎన్నికల్లో ఎక్కువ సీట్లలో పోటీ చేయాలని JanaSena చూస్తోంది. ఈ విధంగా కూటమిలో పెద్దన్న టీడీపీని నొప్పించకుండా తాను బలపడుతూ వైసీపీ ఓటు బ్యాంక్కి అలాగే సీట్లకు చిల్లు పెట్టేలా JanaSena ఉభయ తారకమంత్రం రాజకీయాన్ని అమలు చేస్తోంది అని అంటున్నారు. ఈ క్రమంలోనే వచ్చే ఎన్నికలకు సంబంధించి JanaSena పార్టీ ఇప్పటినుంచే ప్రణాళికలు రూపొందించుకుంటున్నట్లు తెలుస్తోంది. ఎస్సీ, ఎస్టీ నియోజకవర్గాల్లో YCP కి బలమైన పోటీదారుగా నిలబడేలా JanaSena పార్టీ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఇక బీసీలను చంద్రబాబు, టీడీపీ దరి చేర్చుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇక మైనారిటీలు మాత్రమే జగన్ వైపు ఉన్నట్టు కనిపిస్తున్నా అది ఎంతవరకు అనేది చెప్పడం కష్టంగానే మారింది. ఇలాంటి సమయంలో YCP వ్యూహాత్మకంగా అడుగులు వేయాలని నిర్ణయించింది. వాస్తవానికి ఆది నుంచి కూడా YCP కి ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీలు చేరువ అయ్యారు. కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్న ఆయా వర్గాలను YCP తనవైపు తిప్పుకొని రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా కాపాడుకుంది. తాజా ఎన్నికల్లోనూ కూటమి హవాతో YCP తుడిచిపెట్టుకుపోయినా ఎస్సీ, ఎస్టీ నియోజకవర్గాల్లో పట్టును నిలబెట్టుకుంది. అయితే దీనిపై కూటమి వ్యూహాత్మకంగా అడుగులు వేసింది. దీనిలో భాగంగానే ఎస్సీ, ఎస్టీలను తనవైపు తిప్పుకొనేందుకు JanaSena చాలా ప్రయత్నాలు చేస్తోంది. ఎస్సీల నియోజకవర్గాల్లో కార్యక్రమాలు చేపడుతోంది. ఇక బీసీల విషయానికి వస్తే చంద్రబాబు వీరిని మరింత అక్కున చేర్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిలో భాగంగానే బీసీలకు పెద్ద పీట వేస్తున్నామని, పదవులు పథకాలు కూడా వారికి చేరువ చేస్తున్నామని చెబుతున్నారు.
బీసీలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో సంక్షేమ పథకాలను మరింత ఎక్కువగా ఇస్తామని కూడా చెబుతున్నారు. మొత్తంగా ఎస్సీ, ఎస్టీ ఓటు బ్యాంకుపై JanaSena, బీసీ ఓటు బ్యాంకుపై టీడీపీ పట్టు పెంచుకుంటున్నాయి. మరి YCP ఓటు బ్యాంకును JanaSena గండికొడుతుందా లేక Sanatana Dharma పేరుతో దూకుడు పెంచి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు దూరమవుతుందా అన్నది వేచి చూడాలి. ఏపీలో మెజార్టీ క్రైస్తవ సమాజం నేటికీ చాలా వరకు ఎస్సీలుగానే కొనసాగుతున్నారన్న ఓ ప్రచారముంది. ఈ సందర్భంలో Sanatana Dharma పేరుతో PawanKalyan రాజకీయాలు చేస్తే మైనార్టీలతో పాటు ఎస్సీలు జనసేనకు ఎలా చేరువవుతారు అన్నది కూడా ఓ చర్చ సాగుతోంది. ఇక ఎస్టీలు YCP కి బలమైన ఓటు బ్యాంకుగా ఉన్నారు. పవన్ తాజాగా చేస్తున్న ప్రయత్నాలతో వారు JanaSena వైపు మొగ్గు చూపుతారా లేక YCP వైపే నిలుస్తారా అన్నది రాబోవు రోజులే నిర్ధారిస్తాయన్నది రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.